పరిగెత్తాడా? అలాంటి 99 సంవత్సరాలు పరిగెడుతున్నాడు, త్వరపడికి వెళ్తున్నాడు. అంటే ఇలాగా ఇవన్నీ కూడా సిద్ధపరిచినాడు. సిద్ధపరిచే ఇంకో విషయం ఏంటంటే, వారు ముగ్గురు భోజనం చేస్తుంటే అబ్రహాం ఏం చేస్తున్నాడంటే 8వ చివరిలో వారు భోజనం చేయించడానికి వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. అంటే చూడండి, ఎవరైనా చాలా ధనవంతులుగా కనబడతాడు కదండి. అబ్రహాం గారు అన్ని విషయంలో కూడా దేవుడు ఆశ్రయించబడి అబ్రహాము బహు ధనవంతుడు అన్నాడు. అంటే అంత ధనవంతుడైన అబ్రహాము గారు దేవుని విషయంలో ఎంతగా పరుగు తీస్తారు అంటే, ఎంత ధనవంతులమైనప్పటికీ మనం దేవుని దగ్గర అలాంటిది మన సామాన్యులమే. దావీదు సైతం, దావీదు ఎంత ధనవంతుడు, ప్రపంచంలో ధనవంతుడు అంటే సొలొమోన్, కింగ్ సొలొమోన్. ఆయనకున్న ఐశ్వర్యము, ఘనత, జ్ఞానం, ఆయన గొప్పవాడు కదా. అలాంటి ప్రపంచంలో ధనవంతుడైన సొలొమోన్ గారు కూడా దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. దావీదు గారు కూడా ప్రేమించాడు. జక్కే ధనవంతుడు, లూకా సువార్త 19వ అధ్యాయంలో ఏం చేస్తాడంటే, యేసు ఎవరో చూడగోరు ఏం చేస్తాడంట, పరిగెత్తుతున్నాడు. ఎక్కడ పరిగెత్తున్నాడు? పరిగెత్తి చెట్టు ఎక్కినాడు, మేడి చెట్టు ఎక్కినాడు. అంటే పరిగెత్తుతున్నాడు. ఆయన కూడా ఆశ ఉంది. అబ్రహాం గారు వృద్ధాప్యంలో పరిగెడుతున్నాడు. ధనవంతుడై ఉండి కూడా దేవుని కొరకే ఎంతో పరిగెడుతున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే పరిగెడుతున్నాడు. తర్వాత వారు భోజనం చేస్తుంటే నిలబడ్డాడు. ఒక సర్వర్ లాగా సర్వింగ్ చేసే స్టెప్లో నిలబడి, అయ్యగారు ఏం కావాలా ఏం కావాలని చూస్తారా, అట్లా నిలబడి సర్వింగ్ చేస్తున్నాడు అబ్రహాం. ఎంత గొప్ప ధనవంతుడు, అంత ధనవంతుడు కూడా చూడండి. అంటే ఆయన జీవితంలో ఎంత తగ్గింపు, ఎంత ప్రేమ. ఇది మనకేంటంటే దేవునికి విందు చేయటం. ఇది విందు గురించి ఏంటంటే దేవునికి ప్రేమతో కూడిన విందు. ఇదే విందు అంటే బైబిల్లో కొన్ని విందులు ఉన్నాయి. దీంట్లో నెంబర్ 1 మొట్టమొదటి విందు ఏంటంటే దేవునికి ప్రేమతో కూడిన విందు, ప్రేమతో కూడిన విందు, ఇది నెంబర్ 1. ఇప్పుడు మరొక వ్యక్తి కూడా విందు చేశాడు. ఆ విందు చూద్దామా? చూడండి 19వ అధ్యాయం 3వ వచనం, 19:3 చదవండి. 19:3, ఆదికాండం 19:3.
జనులు అతని మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి.
ఇక్కడ కూడా ఒక వ్యక్తి విందు చేశాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఆ వ్యక్తి లోతు. లోతు కూడా విందు చేశాడు. అయితే మొట్టమొదటిగా అబ్రహాం చేశారు 18వ అధ్యాయంలో. సెకండ్ రెండోది లోతు చేస్తూ వచ్చాడు. ఇక్కడ ఎంతమందికి చేశాడు విందు? ఇక్కడైనా ఇద్దరు. అక్కడ మనకు 18 జనం ఉంటుంది. ఇద్దరు. ఒక వారిలో ఒకరు ఆగిపోతారు, ఇద్దరు మాత్రం బయలుదేరతారు కదా. ఇద్దరు బయలుదేరతారు. అక్కడ అధ్యాయం ఉంది కదా అన్నమాట, చూడండి.
సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునకు.
చాలా. ఇక్కడ మనం చూస్తే ఇద్దరు వచ్చినారు. అబ్రహాం దగ్గరికి ముగ్గురు, లోతు దగ్గరికి ఇద్దరు. సరే, ఇద్దరు వచ్చినప్పటికి వారు మరి వారిని చూసి సాష్టాంగ పడ్డాడు, నమస్కారం అంతా బాగానే ఉంది, దయచేసి మీరు వచ్చి మరి కాలు కడుక్కొని మీరు పెందలు ఇక్కడ వచ్చి మీరు త్రోవను వెళ్ళొచ్చి భోజనం చేసి ప్రభు దయచేసి మా ఇంటికి రండి అన్న ఆయన కూడా బతిమలాడుతూ వచ్చాడు. కానీ వారు ఏమంటారంటే, కాదు మేము నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమన్నారు. అబ్రహాం దగ్గర ఆ పదం వల్ల కదా, లోతు దగ్గర మాత్రమే ఈ పదం వాడారు. ఎందుకంటే అబ్రహాము కుటుంబం ఎలాంటిదో దేవుడికి తెలుసు.
లోతు కుటుంబం ఎలాంటిదో దేవునికి తెలుసు. అందుకే చూడండి, అబ్రహాం బతిమలాడినప్పుడు నీ కటాక్షం దాటిపోద్దయ్యా, నీళ్ళు తెప్పించడం దయచేసి అలసట తీర్చుకోమంటే ఇందు నిమిత్తం వచ్చిందంటే వారేమన్నారు? నీవు చెప్పినట్లు చేయము. 5వ వచనం చివరిలో ఉంటుంది. వాళ్ళు ఏమన్నా తెలుసు దానికి సమాధానం దేవుడి ప్రభు ఏమంటుందంటే ప్రభువుకు సాదృశ్యం ఇక్కడ యెహోవా దేవుడు ఏమంటున్నాడు? నీవు చెప్పినట్లు. కానీ ఇక్కడ 19వ అధ్యాయంలో ఏం ఏమన్నారు ఇక్కడ? మేము కాదు కాదు రాత్రి ఎక్కడంటే నడివీధిలో మేము కొన్ని సందర్భాలు చూడండి ఏమంటారు తెలుసా, మేము అవసరమైతే నడి వీధిలో అయినా ఉంటాం, లేదా బస్ స్టాండ్ నిద్రపోతాం, కానీ ఏమంటారు పలానా వారి ఇంటికి మేము రాము, ఇంటికి వెళ్ళాము. ఆ ఇంటికి వెళ్తే గౌరవం ఉండదు, మర్యాద ఉండదు, పద్ధతి ఉండదు. అవసరమైతే బస్ స్టాండ్లోనే నిద్రపోతాం, లేకపోతే ఏదైనా లాడ్జి రూమ్ తీసుకుంటాం అన్నట్టు అంటుంటారు సార్. అట్లా అన్నట్టుగా దేవుడు కూడా ఏమనంటే అవసరమైతే నడి వీధిలోనే రాత్రి వెళ్ళబుస్తాం, కానీ మీ ఇంటికి మాత్రం రాము. కారణం ఏంటంటే అబ్రహాము కుటుంబం, అబ్రహాము శారాలు దైవికమైన వ్యక్తులు. వాళ్ళ గురించి అబ్రహాం గురించి ఏమంటాడు? నేను ఎరుగుతూనే ఉంటాడు అబ్రహాం గురించి కదా. లోతు గురించి, లోతు భార్య గురించి, లోతు భార్యకి వాళ్ళకి అప్పుడు ఎంతమంది, వాళ్ళకి ఎవరున్నారు? లోతుకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, అంటే కుటుంబం నలుగురు. అయినప్పటికీ లోతు కుటుంబం గురించి దేవుడికి తెలుసు కాబట్టి చెప్పాలంటే సమ్ బెటర్ ఎవరంటే ఈ నలుగురులో ఎవరు బెటరు? లోతు బెటర్. ఎందుకంటే మనకు లేఖనం ఆధారం పేతురు పత్రికలో నీతిమంతుడైన లోతు దినదినం తన మనసు ఏమైందంట? నొప్పించబడింది. దాన్ని బట్టి మనకు 2 సార్లు ఆ పదం ఉంటుంది, నీతిమంతులు నీతి ప్రవర్తన రావడం పేతురు పత్రికలో. అంటే లోతు బెటరు, లోతు భార్య కంటే, లోతు కుమార్తెల కంటే, కాబట్టి కొంచెం బెటరు. సరే, అప్పుడు ఏదో ఆయన బతినాడు కాబట్టి లోతును బట్టే వచ్చి ఉంటాడు వాళ్ళిద్దరు దేవుని దూతలు. సరే, వచ్చినప్పటికీ ఇక్కడ అబ్రహాం చేసిన విందుకి లోతు చేసిన విందుకు కూడా చాలా వ్యత్యాసం కనపడుతుంది, చాలా తేడా కనపడుతుంది. చూడండి, అక్కడ అబ్రహాము విందు పనిలో పాలుభాగస్తుడయ్యాడు, ఆయనంతటా ఆయన పరిగణిస్తున్నాడు. లోతు అబ్రహాం భార్య శారా పాలిభాగస్తుడు ఏం చేసింది? ఆమె పని ఏం చేసింది? బ్లెస్ 3 మానికలు వెత్తరిపిడితో రొట్టెలు కాస్తుంది. పనోళ్ళు కూడా ఏం చేస్తున్నారు? త్వరగా సిద్ధపరుస్తున్నారు. అంటే అబ్రహాం ఇన్వాల్వ్ అయ్యాడు దాంట్లో, అబ్రహాం భార్య శారా, చివరికి పిల్లలు ఉంటే పిల్లలు కూడా చేసేవాళ్ళే. కానీ అప్పుడు 18 పిల్లలు వాళ్ళకి అబ్రహాంకి లేరు. ఎవరున్నారు అక్కడ? పనోళ్ళు ఉన్నారు. పనోళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. ఈ 3 రకాలుగా పనిచేశారు విందుకి. ఇక లోతు దగ్గరకు వస్తే ఎంతమంది పనిచేశారు లోతు దగ్గర? స్వరూప్ ఎంతమంది చేశారు ఇక్కడ? ఒక్కడే. ఎంతమంది ఉన్నారు ఇంట్లో? నలుగురు ఉన్నారు. కానీ విందు చేసిన పని ఎవరు చేశారంట? అక్కడ రాబడి మాట చూస్తే ఆయన అతను మిక్కిలి బలంతో చేస్తే వచ్చాడు. కానీ వాళ్ళకి అంత ఇష్టం కూడా లేదు రావడానికి. కానీ మిక్కిలి బలంతో చేయటం వల్ల ఏదో సరే పోనీలే అన్నట్టుగా వచ్చారు. వస్తే అతడు వారికి విందు చేసి, ఎవరు చేశారంటే అక్కడ వాస్తవానికి ఎవరు చేయాలా? ఆ లోతు భార్య పిల్లలు చేయాలి. ఆయన కూడా లోతు గారు ఏదో దగ్గరుండి చేయాలి, సపర్మర్యాద చేయవచ్చు, అబ్రహాములాగా చేయాలి. కానీ లోతు భార్య వంట చేయలేదు. ఒకసారి ఒక దైవజనం చెప్తా వచ్చాడు ఏంటంటే, ఆయన రేడియో వర్తమానికులైన ఆయన చెప్తూ వచ్చిన ఏంటంటే, జోషి గారు, టీవీ వర్తమాన జోషి గారు, ఆయన మహిమలోకి వెళ్ళారు. ఆయన కూడా భక్త్ సింగ్ అంటే చాలా ఇష్టం ఆయనకి. వాళ్ళ కుమారుడికి భక్త్ సింగ్ అని పేరు పెట్టుకున్నాడు. రేడియో వర్తమానికులు జోషి గారు దైవజనుడు మంచి. ఆయన ఇంజనీర్ చేస్తూ వచ్చాడు ఫస్ట్, తర్వాత దేవుని సేవకు సమర్పించుకుని వెళ్తే ఒక సరే భర్త పిలిచినాడంట. సరే అప్పటికి భర్త పిలిస్తే సరే భర్త గారిని బట్టి ఆయన సరే వెళ్దామని చెప్పేసి వెళ్ళాడంట, ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్తే సరే ఆయన ఏదో పంచాలో కూర్చున్నాడు, ఈయన లోపలికి వెళ్ళాడంట. భర్త లోపలికి వెళ్ళి భార్య దగ్గరికి వెళ్ళమ్మా, ఇదిగో ఒక మరి జోషి గారు అనే దేవుని దాసుడు వచ్చారు కాబట్టి ఏమైనా భోజనం సిద్ధపరుస్తుంటే ఆమె ఇప్పుడు మధ్య అంటే ఎలా ఈ టైంలో భోజనం ఏంటి, ఎలా ఈ టైమా, ఇప్పుడు ఎట్లా తయారు చేయాలి, ఇదేంటి ఎండవేడి టైంలో, ఇప్పుడే భోజనం ఎలా పని ఉండదా, టైం ఉండదని భర్త నడుస్తూ ఉందంట. ఆమె భర్త నడుస్తూ ఉంటే ఏదో దారిని పోయే వాళ్ళందరికీ ఆ పదం వాడిందంట. ఆయన చెప్పాడు, సాక్షి విన్నాను, అయ్యో అవన్నీ వినపడుతుంట, అయ్యో నేను ఇంజనీర్ చదువుకున్నాను, దేవుని సేవకు వచ్చాను, ఇప్పుడు నేను అంటే దారిని పోయే ఒక వ్యక్తినా, ఇలాంటి ఉన్న ప్రభా, సరే వాళ్ళు అనుకుని వినపడుతున్నాయంట, ఇలాంటి ఉన్న ప్రభా అని అనుకునేదానంట. సరే ఏదో ఆయన చెప్పిన మాట ఏంటంటే, సరే ఏదో వాళ్ళు చెప్పి పెడితే ఏదో నేను కూడా ఏదో లేనట్టుగా తప్పనిసరి అయినట్టుగా తినాల్సి వచ్చింది అన్నాడంట. అదే సమయంలో ఆయన ఒకసారి చెప్పేవాడు, హైదరాబాదులో ఆయన తర్వాత గుంటూరు విజయవాడకు వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో కూడా కుటుంబాలు ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినా సరే ఎలీషా గారు ఆ ఇంటికి వెళితే ఎట్లాగ శూన్యంలో గౌరవించి ఎట్లా చేర్చుకుంటారో అలాంటి కుటుంబాలు ఉన్నాయి. వారు ఎంతో గౌరవంగా మేము వెళ్ళినప్పుడు చూస్తుంటారని ఆ కుటుంబాల గురించి కూడా చక్కగా వారి గురించి చెప్తూ వచ్చాడు. అంటే అలాంటి కుటుంబాలు ఉంటాయి. శూన్యమిరాల కుటుంబం, శారా, అబ్రహాం శారా లాంటి కుటుంబాలు ఉన్నాయి. అదే సమయంలో లోతు లాంటి కుటుంబాలు కూడా ఉంటా ఉంటాయి. అయితే మనం చూడండి, అందుకే లోతు యొక్క ఇచ్చిన విందుకు చాలా వ్యత్యాసం ఉంటుంది. లోతు భార్య ఇన్వాల్వ్ అయినట్టు లేదు, పిల్లలు ఇన్వాల్వ్ అయినట్టు లేదు. చక్కగా దేవుడు దేవతలు వస్తే అసలు ఎంత గొప్ప ఆధిక్యత అండి కదా. మన ఇంటికి ఎవరు వచ్చారంట? దేవ దూతలు వచ్చారు. దేవుని దూతలు వస్తారు. నిజంగా దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చే భాగ్యం ఎవరికైనా? ఎందుకంటే వీళ్ళు మనుషులు కాదు. చెప్పాలంటే మనుషుల కంటే, దేవుని సేవకుల కంటే కూడా ఎవరు దేవదూతలు గొప్పవాళ్ళు కదా. మనందరికంటే కూడా, భక్త్ సింగ్ గారి కంటే కూడా ఎవరు గొప్పవాళ్ళు? దేవ దూతలు గొప్పవాళ్ళు. ఎందుకంటే బైబిల్ ప్రకారం వాక్యానుసారంగా అంటే అంతటి దేవదూతలు వచ్చారంటే, అందుకే చూడండి, ఎవరు తల్లి, సంసోను తల్లిదండ్రులు కదా, మానవ ఏమంటారు, అయ్యా నీక్కడే ఏమంటారు, నీకేం చేస్తావు, మీకు విందు చేసుకు తీసుకొస్తాము. అలాగే విందు తీసుకొచ్చి రాయి మీద పెట్టి ఆ దేవదూత తిన్నట్టు మనకు చూస్తాం న్యాయాధిపతుల గ్రంథంలో చూడండి కదా. అంటే మానవ వాళ్ళు అంటే చూడండి వాళ్ళు ఎంత ఆశ అంటే దేవదూతకి ఇట్లా చేయాలని. దేవుని దూత అంటే అంత గొప్ప వాల్యూ కదా. అంత గొప్ప ఇద్దరు దేవదూతలు ఇస్తే నిజంగా ఆ దేవదూతలకు వచ్చి వాళ్ళకి సపర్మర్యాద చేసి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి ఆ దేవదూతలు చూస్తేనే ఎంత మేలుకరం కదండి. దేవదూతలు చూసే భాగ్యం కూడా అందరికీ ఉండదు కదా. అందుకే ఏమంటారు సార్, అయ్యో మనం దేవదూతలు చూసాం చనిపోతామేమో కదా, భయపడతారు. అంటే దేవదూతలు అరుదు, వెరీ రేర్, అందరూ చూడలేరు దేవదూతల్ని కదా. అలాంటి దేవదూతల విషయంలో ఈ నలుగురు ఇన్వాల్వ్ అయితే అసలు ఎంత ఆధిక్యత ఉంది. అందుకే హెబ్రీ 13:1 ఉంది, వారు తెలియకనే దేవదూతలకు తెలియకనే కదండి. నిజంగా అలాంటి అనుభవం దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చంటే సామాన్యమైన సంగతి కాదు. ఫస్ట్ దేవుడు, రెండో స్థానం దేవదూతలదే. అలాంటి రెండో స్థానం, సెకండ్ ప్లేస్ దేవుని తర్వాత, అలాంటి దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చే ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి దేవుని బిడ్డలు ఇక్కడ లోతు ఎక్కువ ఇచ్చిన విందు ఇది అరకొర. ఒక భక్తుడు అంటే దైవజన్ అంటాడు, లోతు గారు ఇచ్చిన విందు అబ్రహాం గారేమో ఫుల్గా సంతృప్తిగా ఇచ్చాడంట. ఆ లోతు గారు ఇస్తే అరకొర ఇందులాగా ఉందంట, భార్య ఇన్వాల్వ్ కాల, పిల్లలు ఇన్వాల్వ్ కాలేదు. కాబట్టి చూడండి, అందుకే అది సామాన్యంగా ఉంటుంది ఆ విందు కూడా. అంటే ఇక్కడ మనం ఈ భౌతిక విషయాలను కాదు కానీ ఆధ్యాత్మికంగా మనం తీసుకుంటే దేవుని విషయంలో ఎంత ఆసక్తి, దేవుని విషయంలో ప్రయాస, దేవుని విషయంలో పరుగుతీస్తాం, దేవుని విలువ ఎరగటం, ఆయన మనం ప్రేమించడం అనేది అది ఇంపార్టెంట్, ప్రాముఖ్యమైనది. ఇది రెండవ విందు, లోతు చేసిన విందు అరకొర విందుగా ఉంది. అది అంత అబ్రహాం శారల వంటిది కాదు. ఇది రెండోది మనం చూస్తాం. సరే, ఇది దేవుని అబ్రహాం విందు ఏంటంటే దేవుని ఎడల ప్రేమతో కూడిన విందు. ఇది రెండో విందుకు వస్తాం. చూడండి, బైబిల్ గ్రంథంలో అబ్రహాం చేసిన మనం చూస్తాం. రెండవది దేవుని వాక్యంలో చూద్దాం. మొట్టమొదటిగా దేవుడు విందు చేశాడంట. అది చాలా అన్ని విందుల కంటే గొప్ప విందు. ఆ విందు చూద్దాం, చదవండి. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం. ఇది అన్ని విందుల కంటే గొప్ప విందు, ఎందుకంటే యెహోవా దేవుడు చేశాడు కాబట్టి. ఆ విందు చూద్దాం, చూడండి ఆ విందు ఏంటో.
ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము
ఈ పర్వతం మీద యెహోవా సమస్త జనముల నిమిత్తము,
క్రొవ్విన వాటితో విందు చేయును.
ఎవరంటే ఇక్కడ విందు చేసేది యెహోవా.
యెహోవా.
అంటే దేవుడు విందు చేస్తే ఎట్లా ఉంటుంది? సామాన్యంగా ఉండదు కదండి. అబ్రహాము శారా ధనవంతులు చేస్తేనే లోతు కంటే ఉన్నతంగా ఉన్న విందు ఏంటంటే అబ్రహాము చేసిన విందు. అబ్రహాము కంటే ఇంక చెప్పాలంటే రాజులు చేసే విందుల కంటే ప్రైమ్ మినిస్టర్లు దావీదు, సొలొమోను వాళ్ళు చేసే విందుల కంటే, అన్ని విందుల కంటే గొప్ప విందు ఏంటంటే యెహోవా చేసే విందు. ఎందుకంటే యెహోవా ఆల్మైటీ గాడ్. దేవుడు చేసే విందు చాలా గొప్ప విందు. ఆయన చేసిన గొప్ప విందు ఏంటంటే యెహోవా ఈ పర్వతం మీద యెహోవా సమస్త జలములతో క్రొవ్విన వాడితో ఏం చేస్తుంటే ఆయన విందు చేస్తాడు. యెహోవా చేసే విందు ఎక్కడ, ఏ పర్వతం తెలుసా? ఆ పర్వతం మనం చూస్తున్నామంటే యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన కొండ పేరేంటి? గొల్గొతా కొండ. అది ప్రవచనంగా అంటే గొల్గొతా కొండ పైన యెహోవా దేవుడు చేసిన విందు ఏంటి తెలుసా?
యేసు ప్రభువే విందైపోయినాడు. గోల్గొతా కొండపైన ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన వేలాడదీయబడినప్పుడు ఆయనకు విందుగా ఉన్నాడు, సర్వలోకానికి విందుగా ఉన్నాడు కదా. అందుకే ఆయన నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు అంటారు. కాబట్టి ఇది శ్రేష్టమైనది కదా. అంటే విందు అంటే భోజనం, నిజమైన పానం, నిజమైన భోజనం అంటారు. అంటే నిజమైన విందు యేసుక్రీస్తు రక్తమాంసాలే. అంటే ఎవరు చేశారు ఈ విందుని? యెహోవా దేవుడు. అందుకే ఆయన నల్లగొట్టుటకు తండ్రికి ఇష్టమైంది కనుక ప్రభువే తండ్రి అప్పగించాడు చేయి విడిచిపెట్టి. అంటే యెహోవా దేవుడు చేసిన విందు ఏంటంటే యేసు ప్రభువారు సిలువలో బలిగా చేయబడి గోల్గొతా కొండ మీద చేయబడిన యేసు ప్రభు యొక్క మరణం. అందుకే మడ్డి మీదనున్న ద్రాక్షారసముతో విందు చేయను. హెబ్రూ భాషలో మనకు చూస్తే షెమరిన్ అంటది. హెబ్రీ భాషలో ఈ మడ్డి మీద ఉన్న ద్రాక్ష అంటే షెమరిన్ అని అంటది. అంటే నిల్వ చేసేది లేదా సారవంతమైన, దాని తెలుగులో అర్థాలు మనం. అంటే షెమరిన్ హిబ్రూ పదము మడ్డి మీద ఉన్నదంటే మనం చూడండి కొన్ని కొన్ని దేశాలు కొన్ని కొన్ని బాటిల్స్లో అడుగున చిక్కదంతా అడుగున ఉండిపోద్ది కదా, చిక్కదంతా అడుగున ఉండిపోద్ది. దాన్ని మళ్ళీ మనం అట్లా స్ప్రే చేస్తే తప్ప, అంటే అడుగు నుండేదంతా కూడా చిక్కగా ద్రావక అడుగు మిల్లు. అట్లనే అలాంటి చిక్కనది నిలవ చేయబడింది, సారవంతమైంది, అది ఎలా ఆశీర్వాదకరమైంది. అంటే సారవంతమైన దానితో విందు చేస్తున్నాడు. శ్రేష్టమైన యేసు ప్రభు శరీరంతో రక్తంతో విందు చేస్తున్నాడు. యేసు ప్రభు లాంటి రక్తమాంసం లేదా అలాంటి విందు ఇంకా ఎక్కడ కూడా దొరకదు. అందుకే ఏమన్నాడు యేసు ప్రభు అంటే స్వయంగా యోహాను సువార్త 6వ అధ్యాయంలో, మీ పితరులు అరణ్యములు ఏం తిన్నారంట? మన్నాను తిన్నారు. చెప్పాలంటే అన్ని భూ సంబంధమైన భోజనాలు అన్నింటిలో విలువైన భోజనం అంటే మన్నా కదా. ఎందుకు? అది దేవదూతలు ఆరు. దాన్ని మించింది ఏంటంటే ఏమన్నాడు, మీరు మన్నా తినని చనిపోయారు, కానీ నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు ఎన్నడూ చనిపోయాడు, నిత్యజీవం. అంటే ఇప్పుడు మన్నా కంటే విలువైంది ఏంటంటే యేసు ప్రభు రక్తమాంసాలు. కాబట్టి ఇప్పుడు చూడండి, అందుకే యెహోవా దేవుడు యేసుక్రీస్తు రక్తమాంసాలని ఒక విందుగా ప్రపంచానికి, అక్కడ సర్వజనుల కొరకు విందు. అబ్రహాం గారు ముగ్గురికి, లోతు ఇద్దరికి, లేదా కొంతమంది కొన్ని వందల మందికి చేసి ఉంటారు విందు, లేదా వేల మంది, మహా చేస్తే లక్షల మంది చేయొచ్చు. కానీ ప్రపంచంలో సర్వలోకానికి కోట్లాది ప్రజలకు సమస్తానికి యెహోవా దేవుడు విందు చేస్తున్నాడు. అయితే ఆ విందు గురించి ఎవరైతే తెలుసుకుని, ఆ విందు ప్రాముఖ్యత తెలుసుకుని ఎవరైతే ఆ విందులో పాలు పొందుతారో, యెహోవా దేవుని విందు సామాన్యమైన విందు కాదండి, అలాంటి గొప్ప విందులో. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో అలాంటి విందు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు విందుగా. అయితే బైబిల్లో దేవుడు చేస్తే రెండు విందులు మనకు కనబడుతుంది. ఒకటి ఈ యెషయా 25:6లో పర్వతం మీద విందు అంటే యేసు ప్రభు విందు. ఇంకొక విందు దేవుడు చేస్తున్నాడు చూడండి, ఆ విందు కూడా చూద్దాం. అది ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో ఉంటుంది. ప్రకటన 19వ అధ్యాయము 18వ వచనం. అది కూడా దేవుడు చేసే విందు, దేవుడే పిలుస్తున్నాడు విందు కొరకు. కాకపోతే అక్కడ విందు ఆరగించే అతిథులు వేరు. అక్కడ చూడండి, యేసు ప్రభు రక్తమాంసాలైన మానవులు విందు చేస్తారు, మనం విందు చేస్తున్నాం ఆయన రక్తమాంసాలు ప్రతి ఆదివారం. ఇక్కడ దేవుడు చేసే రెండో విందు ఉంది చూడండి, ఆ విందు 19, 18 చదవండి.
గొప్ప శబ్దంతో ఆర్భటించి, రండి, రాజుల మాంసమును, సహస్రాధిపతుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులనేమి, దాసులనేమి, గుడ్డివారినేమి, గొప్పవారినేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడిరండని
ఆర్భటించి రండి, దేవుని గొప్ప విందుకు కూడి రండని.
ఆకాశ మధ్యమందు ఎగురుచున్న సమస్త
ఇది ఎవరు చేసే విందంట? ఎవరంటే ఇక్కడ అబ్రహాం కాదు, శారా కాదు, లేకపోతే మా లోతు కాదు, ఇక్కడ మనుషులు కాదు. ఎవరు అక్కడ విందు చేసేది? దేవుని గొప్ప విందు. అంటే దేవుడే ఏం చేస్తున్నాడంట? గొప్ప విందు చేస్తున్నాడు. యెషయా గ్రంథం 25:6 అక్కడ పర్వతం మీద యేసు ప్రభు రక్తమాంసాల విందు. ఇక్కడ ఒక విందు ఏంటంటే, ఇక్కడ విందు ప్రభుయేసుక్రీస్తు అక్కడ దేవుడు చేసే విందు ఏంటంటే, ఈ విందులో ఏంటంటే, విందులో ప్రత్యేకతలు ఇక్కడ ఏమన్నా తెలుసా? ఇప్పుడు చైనా వారు విందు చేశారు, ఏముంటాయి చెప్పండి? కప్పలు, పాములు, ఎలకలు, రొయ్య ఏముంటాయి, అపవిత్రమైన బలులు, అన్ని భయంకర పాములు అన్నీ ఉంటాయి. ఎవరు విందు అది? చైనా వారి విందు కదా, చైనా వారి విందు. ఇక్కడ యెషయా గ్రంథంలోనేమో యేసుప్రభు అనే విందు ప్రశస్తమైంది, యేసుప్రభు శరీర రక్తమాంసాలు. ఇక్కడ మాత్రం ఇక్కడ ఈ ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో ఈ 18, 16, 17, 18 వచనంలో మాత్రం ఈ గొప్ప విందు ఏంటో తెలుసా? ఇక్కడ ఈ విందులో ఏముంటాయి ఐటమ్స్ ఏంటి ఇక్కడ ప్రావీణ్య? ఇక్కడ ఐటమ్స్ తెలుసా? రాజుల మాంసం, సహస్రాధిపతుల మాంసం, ఇంకేం మాంసం? బలిష్ఠుల మాంసం, గుర్రముల మాంసం.
వాటి మీద కూర్చుండు వారి మాంసము,
అంటే గుర్రాల మీద ఎవరైతే ఉంటారో సైనికులు కావచ్చు, రాజులు కావచ్చు, గుర్రాల మీద ప్రయాణం చేసేవాళ్ళు, వాళ్ళ మాంసం. ఇది ఈ ఐటమ్స్. ఈ ఐటమ్ తింటారా? ఐటమ్స్ చూడండి, ఈ ఐటమ్స్ ఎవరు తింటారు ఇక్కడ? మనుషులు కాదు. తినేది ఎవరు చెప్పండి? చూడండి, అక్కడ రాయబడినది సమస్త పక్షులను పిలుస్తున్నాడంట. సమస్త పక్షుల కొరకు విందు చేస్తున్నాడు. అంటే ఇప్పుడు పక్షులన్నీ విందు తింటాయి. ఇది దేవుడు చేసే విందు. ఈ విందు ఏంటంటే ఆ దినాల్లో ఈ విందు ఏంటంటే, సంఘం ఎత్తబడిన తర్వాత ఎవరైతే ఎత్తబడకుండా విడవబడతారో, విడవబడ్డ భూమి మీద ప్రజలకు ఆ తర్వాత ఏడేండ్ల శ్రమల కాలంలో మిగిలి ఉంటారు చూసారా. అప్పటికి దేవుణ్ణి ఎరగకుండా శ్రమల కాలంలో కూడా కొద్దిమంది మార్పు చెందుతారు. కానీ అది నాకు కష్టం. ఆ దినాల్లో కూడా మార్పు చెందిన అవకాశం ఉంటుంది కొద్దిమంది, అది కష్టం. ఆ దినాల్లో ఎవరు మారారంటే ఖచ్చితంగా హతసాక్షులు కావాలి. ఎప్పుడు? ఏడేండ్ల శ్రమల కాలంలో హతసాక్షులు ఖచ్చితంగా కావాల్సింది అంతే. ఆ దినం ఎందుకంటే వాళ్ళకి ఇంక వేరే అవకాశం ఉండదు, మార్గం ఉండదు. సరే, ఆ దినాల్లో నమ్మని వారు కూడా ఉంటారు కదా, వాళ్ళ ఆ దినాల్లో ఒక భయంకర యుద్ధం జరగబోతుంది. ఈ ప్రజలందరూ కూడా చంపబడతారు. రాజులు, బలిష్ఠులు, గుర్రాలు, గుర్రాల మీద కూర్చున్న వారు, వీళ్ళందరూ చంపబడతారు. ఈ చనిపోయినప్పుడు చూడండి, కొన్నిసార్లు ఎక్కడ చనిపోయిన కలేబొరాలు ఉంటే రాబందులు ఏం చేస్తాయి?
వాలి వాటి మీద శవాల మీద వాలి తింటా ఉంటాయి. అంటే ఇప్పుడు <clears throat> దేవుడు ఏం చేస్తాడంటే పక్షుల్ని ఏం చేస్తాడంటే పక్షుల్నే పిలుస్తున్నాడు రండి అంటే రాబందులు వచ్చి ఆ కలేబరాలు తిన్నట్టుగా ఆ దినాల్లో ఇటీవల సైంటిస్ట్ శాస్త్రం చెప్తున్నాడు, ఒక్కొక్క రాబందు 2-3 పిల్లలు పెడుతుంది. అయితే ఇప్పుడు అవి చాలా ఎక్కువ పెడుతున్నాయంట పిల్లల్ని. అంటే రాబందులు పక్షులు ఎక్కువ ఎక్కువ విస్తరిస్తున్నాయంట. అంటే అవి ఈ విందులో పాలు పొందడానికి కావచ్చని కూడా దాన్ని దైవజనులు చెప్తున్నారు పండితులు. అంటే ఏంటంటే అవి పెట్టేది 2-3 పిల్లలు అయితే ఇప్పుడు ఎక్కువగా విస్తరిస్తున్నారు, సంతతి విస్తరిస్తుందంట. అంటే రాబో దినాల్లో పక్షుల జాతి విస్తరించిపోయి ఆ రాబందులు విస్తరించి ఒక దినాన్ని ఏమవుతాయంటే ఆ పక్షులన్నీ విస్తరించి మనుషులు ఎంతమంది లక్షల కోట్ల మంది ఉంటారు కదా, వాళ్ళందరి కలేబరాలు తినాలంటే అన్ని పక్షులు కావాలి కదా. అందుకొరకే ఆ దినాల పక్షుల కొరకు దేవుడు చేసే విందు. కాకపోతే విచారమైందంటే నమ్మకుండా విడవబడి భయంకరమైన ఆ ఏడేండ్ర శ్రమల్లో కూడా ఉండి భయంకరంగా నిల్చున్న ఆ ప్రజల కొరకే వాళ్ళు చంపబడి పక్షులకు ఆహారం అవుతాయి. ఇదొక విందు. సరే, మనము దేవుని గ్రంథంలో చూస్తే రెండవ విందు గురించి మనం చూద్దాం. బైబిల్లో దైవికమైన రెండవదిగా చూద్దాం. చూడండి, ఆదికాండంలో 21:8, ఆదికాండం 21వ అధ్యాయం, ఆదికాండం 21వ అధ్యాయం 8వ వచనం చదవండి. 21వ అధ్యాయం 8వ వచనం. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు
పాలు విడిచిన దినమందు అబ్రహాము
అబ్రహాము గొప్ప విందు చేసిన. ఇక్కడ రెండవ విందుకు మనం చూస్తే ఏంటంటే ఇది అబ్రహాముకు దేవుడు కుమారుడు ఇచ్చాడు 21వ అధ్యాయంలో ఇస్సాకు. అతని పేరు ఇస్సాకు. ఇస్సాకు అంటే అర్థం చిరునవ్వు, నవ్వు, నవ్వగలిగేది, చిరునవ్వు. కాబట్టి ఇస్సాకు పుట్టగానే అబ్రహాం చేసాడంటే గొప్ప విందు చేసాడు. ఎందుకు చేసాడు విందు అంటే దేవుడు